Jayashankar Bhupalpally జిల్లా మైలారం గుట్టపై మైలారం పుట్ట మీద ఉన్నటువంటి మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులతో మంత్రులు దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు మాట్లాడారు. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలలు ఉండాలని, పిల్లలకు ప్రోత్సాహం అందించాలని మంత్రులు కోరారు. అనంతరం తల్లిదండ్రులు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు నాణ్యమైన భోజనం అందించినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, మంచి ఆరోగ్యం, మంచి చదువు అందించేందుకు కృషి చేస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.
మన ఇంగ్లీష్ అంటాం హైజెనిక్ కండిషన్లో మంచి ఆహారం మనం అందియాలి. ప్రత్యేకంగా కనీసం నెలకు 6 సార్లు చికెనే కానీ మటనే కానీ, దానికి తోడు మెన్యూలో మార్పు తీసుకురావాలి. టిఫిన్ అంటే కేవలము అన్నముడి పెట్టుడు కాదు. టిఫిన్ అంటే యథార్థంగా టిఫిన్ ఉండాలి. ఇడ్లీ కానీ సాంబార్ కానీ, ఇడ్లీ సాంబార్ పూరి దోశ లాంటివి కూడా. బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేక్ఫాస్ట్ ఉండాలి, లంచ్ అంటే లంచ్, అంటే మధ్యాహ్నం భోజనం అంటే మధ్యాహ్నం భోజనం ఆ రీతిలో ఉండాలి. సుమారు 8-9 సంవత్సరాల తరువాత ఈరోజు డైట్ ఛార్జెస్ పెంచడం జరిగింది. 9 ఏళ్ళలో ఎక్కడ కూడా డైట్ ఛార్జెస్ పెంచలేదు. మొదటిసారి 40% డైట్ ఛార్జెస్ పెంచడం జరిగింది. అమ్మాయిలకు సంబంధించి కాస్మెటిక్ ఛార్జెస్ అనేది కూడా 200% పెంచడం జరిగింది.
A very good afternoon to all. This is B. Honey from 9th B. From previous and present there was many differences, and the Congress government has declared start to 7th class the amount was 1330 rupees, and 8th to 10th class the rate will be 1540 rupees. The government has undertaken and enhanced the rupees by 950 rupees, and the government has increased the cosmetic charges more than 200%, more than 200%. And the establishment of uniform diet and establishment of uniform diet plan across the state, and standardization and diet preparation and serving methodology and the diet.